వరల్డ్ ఫార్మసిస్టుల దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు నగరంలో ప్రదర్శన చేపట్టి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఫార్మసిస్టుల అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం మహీధర్, జిల్లా అధ్యక్షురాలు జయలక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహీధర్, మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. వైద్య రంగానికి ఫార్మసిస్టులు వెన్నెముక లాంటి వారని చెప్పారు. మెడిసిన్ తయారీ దగ్గర నుండి రోగికి అందే వరకు ఫార్మసిస్టులు కీలక పాత్ర పోషిస్తారని చెప్పారు. జబ్బుల నుండి రోగులు పూర్తి స్థాయిలో వరకు కోలుకునే వరకు ఫార్మసిస్టులు తగిన విధంగా సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో union association president K Lakshmi, treasurer Chandamma, SIMS pharmacy కళాశాల principal Balan, vice principal doctor M Prashanti తదితరులు పాల్గొన్నారు.
ఫార్మసిస్టుల దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా ఫార్మసిస్టులు, నెక్స్ట్ ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి పెద్దలు, తర్వాత వైద్య రంగంలో ఉన్నటువంటి నిష్ణాతులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఫార్మసిస్టుల యొక్క పాత్ర వైద్య రంగంలో ఎంతో ముఖ్యమైంది. ఈ వైద్య రంగంలో వెన్నెముకలా ఉన్నటువంటి ఫార్మసిస్టులని అందరూ కలిసి ఈ రోజుని చాలా ఆహ్లాదకర వాతావరణంలో సంతోషంగా ఫార్మసీ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒక పండగ. దీన్ని మన గుంటూరు ఫార్మసీ అసోసియేషన్ వారు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు ఫార్మసీ అసోసియేషన్ వాళ్ళ దీని ప్రకారం గుంటూరులో మెడికల్ కాలేజీలో వర్క్ చేస్తున్న వాళ్ళు ఈ కార్యక్రమంలో వాళ్ళ యొక్క ప్రముఖ పాత్ర వైద్యంలో డాక్టర్స్కి తర్వాత రోగులకి మధ్య ఒక అవినాభావ సంబంధంతో ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తూ, దాంతోపాటు వారికి కావలసినటువంటి డోసేజ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వాళ్ళు చేయవలసిన ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఉండవలసిన విధానాల గురించి కానీ చెప్తూ పేషెంట్ యొక్క ట్రీట్మెంట్లో వెన్నెముకలా ఉంటున్నటువంటి మన ఫార్మసిస్టులు అందరినీ ఈరోజు అభినందిస్తున్నాం. అలాగే ఫార్మసిస్టులు
ఫార్మసిస్టుల దినోత్సవం సందర్భంగా మరి వైద్య రంగంలో ఎంతో కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి ఫార్మసీ ఆఫీసర్స్ యొక్క ఆవశ్యకత, వారి యొక్క మరి విలువను గురించి, అలాగనే ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్నటువంటి మరి అద్భుతమైనటువంటి శక్తిని గురించి ప్రజలందరికీ తెలియపరిచేలాగా ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా ఫార్మసీ ప్రొఫెషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫార్మసీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ తరపున మరి ఆంధ్రప్రదేశ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ గుంటూరు జిల్లా శాఖ వారి తరఫున మరి మేము పిలిపించిన వెంటనే మా యొక్క ఫార్మసీ ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా స్పందించారు. అలాగనే మరి వైద్య శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు, అలాగనే
AP deputy CM Pawan Kalyan హీరోగా నటించిన భారీ బడ్జెట్ ఓజీ సినిమా ప్రపంచవ్యాప్తంగా బుధవారం విడుదలైంది. అందులో భాగంగా మంగళగిరి నగరంలోని అన్నపూర్ణ ఏసీ థియేటర్లో రాత్రి 10:15 బెనిఫిట్ షో ప్రదర్శించారు. APM SIDC chairman, Janasena party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మరియు పార్టీ నాయకులు తదితరులు సందడి చేశారు. బాణసంచా కాల్చి అనంతరం 10 కేజీల కేక్ కట్ చేసి ప్రేక్షకులకు పంచిపెట్టారు. ఓజీ చిత్రం పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే అతిపెద్ద హిట్ గా నిలిచిపోవాలని చిల్లపల్లి శ్రీనివాసరావు ఆకాంక్షించారు.
అటే అటే పెట్టు, లైటింగ్ అటే, ఫొటోస్ రావు మళ్ళీ. అటే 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 ఉన్నా.
చిల్లపల్లి గారి నాయకత్వం, బాబులకే బాబు, జై కళ్యాణ్, జై కళ్యాణ్, వర్ధిల్లాలి చిల్లపల్లి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిల్లపల్లి గారి నాయకత్వం, జై కళ్యాణ్, జై కళ్యాణ్ బాబులకే బాబు, బాబులకే బాబు.
ఆయన సినిమా ఒక దైవంగా భావించి ఆ సినిమా ద్వారానే వచ్చిన డబ్బుతో జనసేన పార్టీని నిర్మించి జనసేన పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన అభిమానులకి ఏం కావాలో, ఆయన అభిమానులకి ఎలాంటి ఎంటర్టైన్మెంట్ కావాలో అన్ని ఈ సినిమాలో పెట్టారు. నిజంగా అది చూస్తే తెలుస్తుంది, కష్టానికి ప్రతిఫలం. మనం అంతా కూడా హ్యాపీగా ఆనందిస్తే బాగుంటుందని చెప్పి చూస్తూ ఓజీ డెఫినెట్ గా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ thanks.
OG cinema విడుదల సందర్భంగా తాడేపల్లి ఉండవల్లి సెంటర్లో టీం జొన్నా రాజేష్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. భారీ కటౌట్, థియేటర్ పరిసరాల్లో ఫ్లెక్సీలతో సందడి చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత power star Konidela Pawan Kalyan cutout వద్ద బాణసంచా, పూలతో, తీన్మార్ వాయిద్యాలతో వర్షం సైతం లెక్క చేయకుండా తమ అభిమానం చాటుకున్నారు. అనంతరం తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు మరియు జనసేన నాయకులు జొన్న రాజేష్ కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు జొన్న రాజేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాలోనే కాదు, రాజకీయం రంగంలో కూడా తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. ఓజీ సినిమా మరింత పవన్ కళ్యాణ్ క్రేజ్ పెంచుతుందని జొన్న రాజేష్ ఆశాభావం వ్యక్తం చేశారు.
రాష్ట్రం మొత్తం ఇవాళ జరుగుతుంది. ఓజీ ఫీవర్ తో తెలుగు రాష్ట్రాలు మొత్తం ఉనికిపోతున్నాయి. ఈ ఓజీ సినిమా సూపర్ హిట్ అవ్వాలని, పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లో ఇది ఒక మైల్ స్టోన్ గా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.
అధిక వర్షాలు, భారీ వర్షాలు కురిసి తాడేపల్లి మండలంలోని వడ్డేశ్వరం, కొలనకొండ, గుడిముండ, కుంచనపల్లి గ్రామాల పరిధిలో ఉన్న రైతుల పంట పొలాలు నీట మునగకుండా శాశ్వత నివారణ చర్యలు చేపట్టాలని, మురుగు సమస్య పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ సిపిఎం రాష్ట్ర నాయకులు మధు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం తాడేపల్లి పరిధిలోని కొలనకొండ పరిధిలోని వడ్డేశ్వరం నుండి గుండిమెడ వైపు వెళ్లు కట్ట రోడ్డు వద్ద రైతులు మునిగిన పంట పొలాలను, రైతులు గండికొట్టిన ప్రాంతాన్ని సిపిఎం నాయకులు మధు నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ చిన్నపాటి వర్షం కురిసిన ప్రతిసారి తాడేపల్లి మండలంలో పంట పొలాలు నీట మునిగే పరిస్థితి దాపురించిందన్నారు. దాదాపుగా 6 గ్రామాలలో 600 ఎకరాల పైన వాణిజ్య పంట ఉంది. దీనిపై స్థానిక స్పందించి అధికారులను ఆదేశాలు జారీ చేయాలని, తద్వారా రైతులకు మేలు జరుగుతుందని అన్నారు.
దీన్ని చేద్దాం. ఓకే, నేను వెళ్ళిపోతున్నా.
ఈసారి పరిష్కారం అయిపోవాలి. ఎన్నిసార్లు పద్దాకలు పగల కొట్టుకుంటా కూర్చుంటారు పాపం. ఒక సంవత్సరం అదే ప్రతి ఒక సంవత్సరం అంటే పంట నష్టపోతున్నాం, రెండో సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం నష్టపోతున్నారు కదా. శాశ్వత పరిష్కారం దొరకాలిగా. మధు bye bye.
ఈ రోడ్డు పోసినప్పుడు ఇక్కడ కల్వర్ట్ కానీ తూములు కానీ వేయాలి. అపర్ణ దగ్గర నుంచి తాడేపల్లి, ప్రాతూరు, గుండిమేడ, కుంచినపల్లి ఈ నీళ్ళల్లా వచ్చేసి ఈ రోడ్డుకి అసలు ఇటు నుంచి వెళ్ళాలండి, ఈ కేలీలో నుంచి వెళ్ళాలి.
నేను రాత్రి భయపడ్డా, ఇనుప తీగేశారు, కరెంట్ ఇదే, వర్షం వచ్చిందంటే లేనిపోయిన అదే మొత్తం తీయమంటున్నానంటే ఈసారి అంటే
సరేనండి, సరే సరే ఉండండి. అయితే ఆయన తెలుసు ఎట్లాంటి సిచ్యువేషన్ జరిగిందని తెలిసి నేను ఆగానన్నా అన్నాడు. రైట్, నువ్వే మంచిదయ్యా అన్నా.
మనమే వేసి కూర్చున్నాం.
నా పేరు దొంతిరెడ్డి వెంకటరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండలం బాధ్యునివి.
ఇది కుంచెనపల్లి, పాతూరు, గుండెమెడ, మిల్లెంపూడి, వడ్డేశ్వరం, కొల్లకొండ సంబంధించి 6 గ్రామాలకు సంబంధించి 600 ఎకరాల పైనే ఈ ముంపు గురవుతుంది. ఈ 600 ఎకరాలు భూములు కూడా చాలా సారవంతమైన పంటలు, వాణిజ్య పంటలు పండుతాయి. ముఖ్యంగా కంద, పసుపు, శామ, అరటి, అట్లాగే ఆకుకూరలు వచ్చేసరికి పుదీనా, కొత్తిమీర, రకరకాల ఆకుకూరలు, సున్నితమైన ఆకుకూరలు పండిస్తారు. ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఈ పంటలు నష్టపోతున్నాయి. నష్టపోవడానికి గల కారణాలు ఏంటంటే, ఈ డ్రైనేజీ కాలువ ఏదైతే ఉందో 1995లో నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉండగా ఈ కాలువ మొత్తం బాగు చేసి తీయించారు. ఒక 10 సంవత్సరాల పాటు మురుగు సమస్య లేకుండా పోయింది. తర్వాత డ్రైనేజీ బోర్డు వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు గత 2020 సంవత్సరంలో ఇంతకన్నా పెద్ద ఎత్తున వర్షాలు పడి
పేరు కొండా ఉషారాణి. గుండెమెడలో ఇక్కడ 2 ఎకరాల పొలము ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తుంటే ఇక్కడ 40 లింకుల కాలువ పైన అపర్ణ దగ్గర నుంచి మొత్తం మూసేశారు. రైతులు వచ్చేసి ప్రతి సంవత్సరం కూడా లక్షల్లో నష్టపోతున్నారు. తీరా రైతులు సొంత డబ్బులు పెట్టుకొని ఇక్కడ కన్వర్ట్ కట్టించాలని చెప్పేసి అని రోడ్డు పగల కొట్టుకొని ప్రతి సంవత్సరం కూడా పూడికి తీద్దామని చెప్పేసి అని కాలువ తీయటం, ఎవరో ఒకరు వచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు, చూసి వెళ్తున్నారు, కానీ దీనికి శాశ్వత పరిష్కారం అనేది ఎవరూ చేయట్లేదు. అలాగే కేఎల్ యూనివర్సిటీ వైపు ఉన్న కాలువ కూడా ప్రతి ఒక్కళ్ళు రైతేనండి. ఇక్కడ వందల మంది ఎకరాల రైతులు చేస్తున్నారు. ఎకరానికి వచ్చేసి లక్షల్లో నష్టపోతున్నారు. ఒక పంట అంటే నష్టపోతాం, 2 పంటలు ప్రతి సంవత్సరం నష్టపోతా ఉంటే రైతు కోలుకునేది ఎప్పుడు? దీనికి శాశ్వత పరిష్కారం అని ఈ రోడ్డు వేసినప్పుడే ఫస్ట్ ఎక్కడైతే కన్వర్ట్ ఉందో, ఎన్ని లింకుల రోడ్డు ఉందో, ఎన్ని లింకుల కాలువ ఉందో చూసుకొని ఈ రోడ్డు వేసేటప్పుడే గత ప్రభుత్వం.
దుగ్గిరాల కొత్తలాకుల వద్ద గురువారం స్వచ్ఛతా హీ సేవలో భాగంగా శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో DLPO Swarooparani, deputy MPDO K Jawaharlal Nehru, panchayat కార్యదర్శి K Vivekananda, market yard chairman Vanam Jhansi Rani, దోస్తు సభ్యులు Gadde Vasu, market yard director Kongara Jogendra Prasad, Pasupuleti Ravi Yadav, Kaja Bhaskar Rao, Pasupuleti Varadarajulu, Vasireddy Sudhakar, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సేవా సంస్థ సభ్యులు, గ్రామ పెద్దలు, అలాగే పంచాయతీ వార్డు మెంబర్స్, మన ముఖ్యంగా ఝాన్సీ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ వంతుగా ఇక్కడ ఈ పార్కును పరిశుభ్రపరచడంలోనే వారి వంతు సహాయం కృషి చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, గత వారం రోజుల క్రితం మన కాంటినెంటల్ కాఫీ ఇండియా లిమిటెడ్ వారి సహకారంతో ఈ పార్కును మళ్ళీ నూతనంగా తీర్చిదిద్దుకునేందుకు వారి సహకారంతో, దోస్తు సహకారంతో, పంచాయతీ ఈవో గారు సిబ్బంది సహకారంతో మనం దీన్ని బాగు చేసుకోవడం ప్రారంభించాం. అలాగే ఉంచి మన పార్కులో ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి కాస్త వాకింగ్ ట్రాక్ లాగా కూడా చేద్దాం అనేటటువంటి ఒక ఉద్దేశం ఉంది. సో ఆ కార్యక్రమంలోనికి కొనసాగింపుగా ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషంగా ఉంది. దీనిలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
నమస్కారం అండి. ఈరోజు మన కేంద్ర మన ప్రభుత్వం వచ్చే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సేవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మన దుగ్గిరాల గ్రామంలో పంచాయతీ వారు, అలాగే మన వార్డు మెంబర్స్, అలాగే మన పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ పార్కులో అందరూ కూడా శుభ్రం చేయటం, అంతా క్లీన్ చేయటం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అందరం కూడా ఇక్కడ పాల్గొని వీటన్నిటిని కూడా మనం.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం నందు గురువారం నూతన అమ్మవారి ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు పాల్గొని ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిపారు. అర్చకులు మృత్యుంజయ ప్రసాద్ బృందం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి వైభవంగా ప్రతిష్ఠ మహోత్సవం చేశారు. తొలుత జగదీష్, దీపిక, కృష్ణప్రసాద్, శైలజ దంపతులు హోమంలో పాల్గొనగా చివరిగా శాంతి హోమం జరిపి పూర్ణాహుతితో ముగించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ నెల 27 నుంచి 3 రోజుల పాటు అమ్మవారి 13వ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నామన్నారు. 27న పసుపు కుంకుమలతో శ్రీ సుక్తా మహాభిషేకం, సాయంత్రం దీపాలంకరణ, 28న అమ్మవారి జాతర, పొంగుళ్లు, కొలుపులు, మొక్కుబళ్లు, సంగీత వాద్యాల నడుమ హంసవాహనంపై అమ్మవారి ఉత్సవ ఊరేగింపు, చివరి రోజు 29న 101 చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించి తదుపరి అన్న సంతర్పణ జరపనున్నారు. దీని కొరకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు.
తన్నో గంగానమ్మాః ప్రచోదయాత్ స్వాహా. దేవ్యై చ.
మా గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో ఈ రోజు ఉదయం 10:59 గంగానమ్మ తల్లి ఉత్సవ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ రోజు ఉదయం 8 గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, దీక్షలు, అఖండ దీప స్థాపన, కంకణ ధారణ, వేదికార్చన అలా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అమ్మవారికి పంచామృతములతో అభిషేకం చేశాము. భక్తులందరూ కూడా జలాధివాసం, క్షీరాధివాసంలో పాల్గొని అత్యంత మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా గ్రామ ప్రజలు ఆ తల్లికి అభిషేకం చేసుకున్నారు స్వయంగా. తదనంతరం హోమ కార్యక్రమం అయింది. ఈ తర్వాత 10:59 అమ్మవారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శిలామయమైనటువంటి దేవాలయంలో చక్కగా అమ్మవారు వేంచేపు చేశారు. అదేవిధంగా ఈ రోజు కొత్తగా ఈ పాతదైనటువంటి వాస్తులు కావాల్సిందిగా కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేస్తున్నటువంటి గంగమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా చక్కటి ఒక సుమారుగా కొన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా ఉండే విధంగా అమ్మవారికి విజయ మండపాన్ని చక్కగా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి శిల్పశైలి ఇది మద్రాసు నుంచి, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాస్తు శిల్పులు అహర్నిశలు కష్టపడి పనిచేసి ఈరోజు మాకు అందించారు. ఈ అమ్మవారు ఒకప్పుడు సుమారుగా మన శివాలయం చరిత్ర ప్రకారం తీసుకుంటే 1500 సంవత్సరాల పూర్వం నాటిది అని చెప్పి చెబుతున్నారు. అప్పుడే గంగానమ్మను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గంగానమ్మ, పోతురాజు మరియు అమ్మవారి చెలికత్తెలు ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. 10 సంవత్సరాల క్రితం.
ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ సాత్ కార్యక్రమాన్ని తాడేపల్లి సీతానగర్ ఘాట్ వద్ద స్వచ్ఛ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కార్పొరేషన్ కమిషనర్ ఆలిం బాషా చెప్పారు. రానున్న రోజుల్లో చెత్తరహిత రాష్ట్రంగా చూడాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యమని అన్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ నెల 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏక్ దిన్ ఏక్ గంటా ఏక్ కార్యక్రమంలో భాగంగా సీతానగరం ఘాట్ వద్ద రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి ఘనంగా ప్రారంభించారు. అనంతరం ఆరుద్ర భూలక్ష్మి మాట్లాడుతూ నరేంద్ర మోదీ ఆదేశాలు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఈ నెల 17 నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నగరపాలక సంస్థ పరిధిలో స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు, సీఎం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రోజున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా సీతానగరం పుష్కర్ ఘాట్ దగ్గర ఇక్కడ క్లీన్ అండ్ గ్రీన్ చేయబడింది. ఈ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర ప్రదేశ్గా తీర్చిదిద్ది మంగళగిరి కాన్స్టిట్యున్సీనే మోడల్ సిటీగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో నారా లోకేష్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా మరి క్లీన్ గ్రీన్ AP అని చెప్పేసేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ అందరూ కూడా ఇక్కడకు వచ్చి మొత్తం కూడా.
ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మన మున్సిపల్ కమిషనర్ గారు, అదిగాక డిప్యూటీ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది అందరికీ, మరి అది కాకుండా ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కృష్ణానదికి వరదలు వచ్చినాయి, అనేక మంది ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారని నిన్నటికి నిన్నే మన లోకేష్ బాబు గారు ఈ ఏరియాలో రిటైనింగ్ వాళ్ళకి 300.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర అనే ఈ ప్రోగ్రాంలో నరేంద్ర మోదీ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం 17వ తారీఖున జరుగుతుంది. అలాగే మనం గతంలో ఇదే నియోజకవర్గాన్ని స్వచ్ఛ మంగళగిరి అని కూడా నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గాన్ని క్లీన్ నియోజకవర్గంగా చేయాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కేఎల్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ విభాగం as per the call given by our Pro VC student dean affairs Prasad గారి పిలుపు మేరకు all the NSS units belongs to different departments ఒక గంట స్వచ్ఛత హై సేవలు as per the call given by.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.